ఇది భావాలను, ఇంద్రియాలను అర్థం చేసుకోవడం, అదుపులో ఉంచుకోవడంపై బౌద్ధ బోధనల్లోని కొన్ని కీలక విషయాల గురించి ఓ చిన్న విశ్లేషణ. సరే, ఈ బోధనలు మనస్సు ఎలా పనిచేస్తుందో చాలా లోతుగా చూపిస్తాయి. ముఖ్యంగా మన ఫీలింగ్స్కి మనం ఎలా రియాక్ట్ అవుతామో మార్చుకోవడం ద్వారా నిజమైన ప్రశాంతత ఎలా పొందొచ్చో వివరిస్తాయి. చూడండి, ఈ రోజుల్లో మనకున్న టెన్షన్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది కదా. ఓకే, మొదటిగా ఓ ముఖ్యమైన విషయమేంటంటే, మనకు కలిగే సుఖం, దుఃఖం లాంటి ఫీలింగ్స్ ఉన్నాయే, అవి నిజానికి పూర్తిగా మనవి కావు. అవి శాశ్వతం కాదు, మన పూర్తి కంట్రోల్లో ఉండవు. అంటే కేవలం వచ్చిపోయే మానసిక అలలు లాంటివి అన్నమాట. దీన్నే అనాత్తా అంటారు. అంటే ఇది నేను కాదు, ఇది నాది కాదు అని గ్రహించడం. ఈ ఆలోచన వాటికి మరీ అతుక్కుపోకుండా ఉండటానికి భలే హెల్ప్ చేస్తుంది. రెండోది, మరి ఇది కేవలం తెలుసుకుంటే సరిపోతుందా? అస్సలు కాదు. ఏదైనా భావోద్వేగం బలంగా కలిగిన ఆ క్షణంలోనే దాన్ని గమనించే సాధన, అంటే స్మృతి లేదా మైండ్ఫుల్నెస్ అంటామే, అది చాలా కీలకం. లేకపోతే తెలియకుండానే ఆ భావాల ప్రవాహంలో ఈజీగా కొట్టుకుపోతాం. అవును, సిద్ధాంతం కేవలం దారి చూపిస్తుంది, కాని ఆచరణే మనల్ని గమ్యానికి చేర్చేది. ఇక చివరిగా, ఇంద్రియ నిగ్రహం అంటే ప్రపంచాన్ని, అనుభవాలను పూర్తిగా పక్కన పెట్టేమని కాదు. అది అసాధ్యం కూడా. అసలైన తెలివేంటంటే, ఇంద్రియాల ద్వారా ఏదైనా అనుభవం కలిగినప్పుడు దానివల్ల మనలో పుట్టిన ఫీలింగ్ని వెంటనే పట్టుకుని, దాని అశాశ్వత స్వభావాన్ని గుర్తించి, గుడ్డిగా రాగద్వేషాలతో రియాక్ట్ అవ్వకుండా సమచిత్తం అంటే ఉపేక్ష పెంపొందించుకోవడం. సింపుల్గా చెప్పాలంటే, అనుభవానికి మన ప్రతిస్పందనకు మధ్య కాస్త గ్యాప్ ఇవ్వడం నేర్చుకోవడం అన్నమాట. గుర్తుంచుకోండి, అసలైన మానసిక నియంత్రణ, ప్రశాంతత అనేవి బయటి పరిస్థితులను మార్చడంపై ఆధారపడి ఉండవు. మన లోపలి అనుభవాలతో, ప్రత్యేకంగా మన భావోద్వేగాలతో మనకున్న సంబంధాన్ని మార్చుకోవడంపైనే పూర్తిగా ఆధారపడి ఉంటాయి.